Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు నాలుగు ఐదు తరగతులకి జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు నాటి ముప్పై నాలుగవ రోజు షెడ్యూల్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు డే థర్టీ ఫోర్కు సంబంధించి తెలుగు సెషన్ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మొదలవుతుంది. ఇందులో ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాలకి అనగా ఒక ఐదు నిమిషాల సేపు ఎప్పటి వలె సంభాషణ చేయించాలి. ఇందులో స్ట్రీమ్ పిల్లలకైతే ప్రత్యేకించి కుండల తయారీ గురించి సంభాషణ చేయించాలి. కుండల తయారీని మీరు ఎప్పుడన్నా చూసారా? కుండలు చేయడానికి ఎలాంటి మట్టిని వాడతారు? ఏమైనా మిషన్లు అవసరం అవుతాయా అని పిల్లల చేత ఒక ఐదు నిమిషాల సేపు వాళ్ళ చేత మాట్లాడిస్తాం. తదుపరి ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదుకి అనగా ఇరవై నిమిషాల సేపు కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేస్తాం. సామాన్యంగా కథకు సంబంధించినటువంటి కృత్యాలు నాలుగు నుంచి ఐదు రోజుల పాటు నిర్వహించాలి. కానీ జిఎఫ్ఎల్ఎన్ యాక్షన్ ప్లాన్లో మాత్రం రెండు రోజులు మాత్రమే చెప్పాలన్నది కాబట్టి ఆ నాలుగు రోజుల షెడ్యూల్ని మనం రెండు రోజులు కుదించుకోవాలి. ఇందులో భాగంగా నిన్న ఫస్ట్ రోజు మనం ఏం చేసాం? సరైనటువంటి స్వరంతో, స్పష్టమైన స్వరంతో, సరైన హావభావాలతో ఆ కథని బిగ్గరగా చదివి వినిపించాము. పిల్లవాడు ప్రతి లైన్ కింద వేలు ఉంచుతూ ఉంచుతూ మనం చెప్పేది విన్నాడు. తదుపరి తదుపరి తన సొంత మాటలతో ఆ కథని చెప్పాడు. ఈరోజు ఏం చేస్తారంటే ఆ కథల్లో ఉన్నటువంటి కొన్ని పదాలని విద్యార్థుల చేత చెప్పించి వాటికి అర్థాలను తెలియజేస్తాం. అదేవిధంగా ఆ పదాల్లో ఉండేటువంటి అక్షరాలని వర్ణమాల చాట్లో లేదా గుణింతాల చాట్లో అవి ఎక్కడ ఉన్నాయో వాళ్ళ చేత గుర్తింపజేస్తాం. తదుపరి వాటిని పలక మీద మనం రాసిచ్చినట్లయితే వాటిని ఆ అక్షరాలని వాళ్ళు దిద్దుకుంటారు. సో ఈ విధంగా చేస్తాము. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదుకి చిత్రాల క్యాలెండర్ ఉంటుంది. ఈ ఏదైనా ఒక చిత్రాల క్యాలెండర్ని చూపించి ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, ఏమేమి వస్తువులు ఉన్నాయో చెప్పిస్తూ ఆ పదాలతోటి అంటే ఆ చిత్రాలను చూసి విద్యార్థులు తన సొంత మాటలతో కొన్ని వాక్యాలను వాళ్ళ చేత చెప్పించాలి స్ట్రీమ్ పిల్లల చేత. తదుపరి రాయటం కార్యక్రమం కింద ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై సేపు ఇందా మనం కథ చెప్పుకున్నాం కదా, ఆ కథలో పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక అంశం మీద బొమ్మలు గీసి ఆ బొమ్మ యొక్క పేరుని ఉన్నటువంటి అక్షరాలని వర్ణమాల చాట్లో గుర్తింపజేస్తాం. తదుపరి ఇంతటితోటి మనకి స్ట్రీమ్ పిల్లలకు సంబంధించి తెలుగు అయిపోయింది. తదుపరి ఈ మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకి చూసినట్లయితే ముందు సంభాషణ ఉంటుంది. మౌంటైన్ పిల్లలకి క్రీడల గురించి మనం సంభాషింపజేస్తాం. అదేవిధంగా స్కై పిల్లలకి కరెన్సీ గురించి సంభాషింపజేస్తాం. సో వీటి గురించే కాదు, ఏదైనా సరే ఒక ఐదు నిమిషాల సేపు పిల్లల చేత మనం సంభాషించినట్లయితే వారు పాఠ్యాంశం పట్ల సంసిద్ధులుగా ఉంటారని చెప్పేసి ఈ సంభాషణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. తదుపరి ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదు సేపు కథకు సంబంధించినటువంటి కృత్యాల్లో భాగంగా నిన్న చెప్పుకున్నాం మౌంటైన్ పిల్లలకి కష్టే అనేటువంటి కథ, అదేవిధంగా స్కై పిల్లలకి కథల పుస్తకం నుంచి తోటమాలి ఉపాయం అనే కథ గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆ మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే ఆ కథలో ఉండేటువంటి పదాలకి అర్థాలు చెప్పటం, లేదా ఆ కథలో ఉండేటువంటి ఆ పదాలకి వ్యతిరేక పదాలు చెప్పటము, పర్యాయ పదాలు చెప్పటము వంటి కార్యక్రమాన్ని మనం చేపడతాం. చెప్పిన తర్వాత ఆ ఉండేటువంటి ఆ పదాలు అక్షరాలు వర్ణమాల చార్టులు లేదా గుణింతాల చార్టులు ఎక్కడున్నాయో మనం చెప్పిస్తాం. తదుపరి వాటిని పిల్లల చేత దిద్దించే ప్రయత్నం చేస్తాం. తదుపరి చిత్రాల క్యాలెండర్ తీసుకొని చిత్రాల క్యాలెండర్లో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, ఏమేమి వస్తువులు ఉన్నాయి అని వాళ్ళ చేత చెప్పిస్తూ కొన్ని వాళ్ళ చేత కొన్ని వాక్యాలు చెప్పిస్తాం. అదే స్కై పిల్లల చేత అయితే ఆ వాక్యాలు చెప్పిస్తూ వీలైతే వాళ్ళ చేత రాపిస్తాం. లేదా ఫర్ ఎగ్జాంపుల్ మనం కనుక ఒక ఈ రైల్వే స్టేషన్ చిత్రం గురించి చూపించామనుకోండి, ఆ రైల్వే స్టేషన్ చిత్రాన్ని చూపించి దాని గురించి చర్చలు ఏర్పాటు చేస్తాం, విద్యార్థుల చేత మాట్లాడుకోమని చెప్తాం. లేదా బజారు అనేటువంటి చిత్రాన్ని చూపించామనుకోండి, దాని గురించి మనం చర్చ పెట్టేస్తాం. ఆ విధంగా చేస్తాం. తదుపరి ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై ఒక ఐదు నిమిషాల సేపు రాయటం కార్యక్రమం ఉంటుంది. ఈ రాయటం కార్యక్రమంలో కథలో ఉపయోగించినటువంటి పదాలను ఉపయోగించి కొన్ని వాక్యాలను తయారు చేసి వాటిని ఆ వాక్యాలని పిల్లల చేత చెప్పించే విధంగా మనం వాళ్ళని ప్రోత్సహించాలి. అదే మౌంటైన్ పిల్లల చేత ఆ వాక్యాలు వీలైతే రాపిద్దాం. రాపించేసి ఒకరినొకరు పిల్లల చేత మార్చుకోమని చెబుదాం. ఉపాధ్యాయులు కూడా మధ్య మధ్యలో వా విద్యార్థులు కరెక్షన్ చేసినటువంటి ఆ నోట్స్లు మనం కూడా కరెక్షన్ చేసి తప్పులను సరిదిద్దాలి. తదుపరి స్కై పిల్లలకి చేసి రాయటంలో భాగంగా అంత్యాక్షరి అనేటువంటి ఆటను ఆడిస్తూ రాయిస్తాం. ఎట్లా రాయిస్తాం? ఏదైనా ఒక పదం చెప్పామనుకోండి, ఆ పదం చివర రా అనే అక్షరం వచ్చింది అనుకోండి, రా అనే అక్షరంతో ఒక ఒక వాక్యాన్ని చెప్పిస్తాం. రమ అందంగా ఉంటుంది. ఆ వాక్యాన్ని విద్యార్థుల చేత రాపిస్తాము. సో రాపించి వాటిలో ఉండేటువంటి ఆ అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి వర్ణమాల చాట్లో కానీ గుణింతాల చాట్లో కానీ ఇక్కడ వాళ్ళ చేత గుర్తింపజేస్తాం. సో ఈ విధంగా అయితే మనం తెలుగుకు సంబంధించిన సెషన్ పూర్తి చేసుకోవచ్చు. తదుపరి ఒకటి నలభై నుంచి ఒకటి యాభైకి వాటర్ బెల్ ఉంటుంది. వాటర్ బెల్ అయిపోగానే మనకి గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇది మధ్యాహ్నం ఒంటి గంట యాభై నుంచి ఒంటి గంట యాభై ఐదు అంటే ఒక ఐదు నిమిషాల సేపు గణిత సంబంధిత సంభాషణ ఉంటుంది. ఇందులో స్త్రీ పిల్లలకి కూడికకు సంబంధించినటువంటి మౌఖిక ప్రశ్నలు వేస్తాం. మీ అమ్మగారు మీకు మూడు చాక్లెట్లు ఇచ్చారు, వెంటనే మీ నాన్నగారు మరో ఐదు చాక్లెట్లు ఇచ్చారు, అప్పుడు మొత్తం మీ దగ్గర ఎన్ని చాక్లెట్లు ఉంటాయి అనేటువంటి మౌఖిక ప్రశ్నలు అయితే కూడికకు సంబంధించిన వాళ్ళ చేత వేసి మనం మాట్లాడిస్తాం. అదే స్ట్రీమ్ మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకైతే పండగ ఖర్చుల గురించి మాట్లాడిస్తాం. స్కై పిల్లలకైతే ఇంట్లో నెలసరి ఖర్చుల గురించి మాట్లాడిస్తాం. ఎలా మాట్లాడించినా ఒక ఐదు నిమిషాల సేపు వాళ్ళ చేత మనం మాట్లాడించాలి. తదుపరి ఒకటి యాభై ఐదు నుంచి రెండు గంటలు అనగా ఒక ఐదు నిమిషాల సేపు స్థాన విలువల పరిచయం ఉంటుంది. ఇందులో స్ట్రీమ్ పిల్లలకి స్థాన విలువల చార్ట్ను చదివించడం నేర్పిస్తాం. అంటే రైట్ నుంచి లెఫ్ట్ వరకు వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఇలా ఉంటాయని చెప్తాం. దాదాపు పిల్లలందరికీ కూడా ఈ విధంగా స్థాన విలువల చార్ట్ను చదవటం వచ్చేసి ఉంటుంది. ముప్పై నాలుగు రోజుల నుంచి చదువుతున్నారు కాబట్టి.
వచ్చేసి ఉంటుంది. తదుపరి ఈ మౌంటైన్ పిల్లలకి అదేవిధంగా స్కై పిల్లలకి వచ్చేసి కరెన్సీ నోట్ల ద్వారా కుర్చాలను చేపిస్తాం. కరెన్సీకి సంబంధించి కూడికల్ని తీసివేతల్ని చేపిస్తాం. తదుపరి రెండు నుంచి రెండు పదికి సంఖ్యా పోలికలో భాగంగా ఈ స్ట్రీమ్ పిల్లలకి ఆరోహణ క్రమం గురించి నేర్పించాలి. అంటే చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్యల్ని ఎలా పరిచయం చేయించాలి, ఒక ఆట ద్వారా కానీ లేదా ఒక పాట ద్వారా కానీ ఒక యాక్టివిటీ ద్వారా నేర్పిస్తాం. ఈ యొక్క పాట ద్వారా అయితే మా స్కూల్లో నేర్పించున్నాను. ఒక వీలైనప్పుడు దాన్ని ఒకసారి చూడటానికి ట్రై చేయండి. ఈ విధంగా గణితంలో ఏముంది, గాబరా అసలే పడకండి అనేటువంటి ఒక ఆట ద్వారా పాట ద్వారా అయితే ఈ యొక్క సంఖ్యలు ఆరోహణ క్రమంలో ఎలా నేర్పించాలో చెప్పున్నాం. తదుపరి ఎక్కాలు చతుర్విధ ప్రక్రియలో భాగంగా ఎక్కాల చార్ట్ను చదివిస్తాం. అదేవిధంగా చిన్న చిన్న కూడికలను వాళ్ళ చేత చేపించే ప్రయత్నం చేస్తాం. తదుపరి రెండు ఇరవై ఐదు నుంచి రెండు ముప్పైకి ఆటల కార్యక్రమం ఉంటుంది. ఇందులో డబుల్ డబుల్ అనేటువంటి ఆటను ఆడిస్తాం. సో ఈ ఆటలు ఎలా ఆడించాలంటే మనకి ఆటలు ఆడుకున్నారు అనేటువంటి పుస్తకంలో ప్రతి ఆటను కూడా ఏ విధంగా ఆడించాలో క్షుణ్ణంగా ఉన్నాయి. ఒకసారి వాటి చదువుకుంటే మనకు అర్థమవుతుంది. తదుపరి మౌంటైన్ పిల్లల చేత స్థాన విలువల చార్ట్ ద్వారా మనం నేర్పిస్తాం. ఎలా నేర్పిస్తామంటే ఆ స్థాన విలువల చార్టును తీసుకొని ఒక వాల్యూ చూపిస్తాం. ఈ విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది. మరొక వాల్యూని చూపించి ఈ విలువ ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది అని మనం ఈ మౌంటైన్ పిల్లలకి స్కై పిల్లలకి నేర్పిస్తాం. తదుపరి చతుర్విధ ప్రక్రియలో భాగంగా స్ట్రీమ్ పిల్లలకి కూడుకులు నేర్పించాం కదా. ఇప్పుడు మౌంటైన్ పిల్లలకి వచ్చేసి కరెన్సీ ద్వారా తీసివేతని నేర్పిస్తాం. అదేవిధంగా స్కై పిల్లలకు వచ్చేసి గుణకారం యొక్క మౌఖిక భావాలని మౌఖిక ప్రశ్నలు వేస్తాం. అంటే నీకు ఐదు రూపాయల ఖరీదు చేసేటువంటి పది పెన్నులు కావాలంటే నువ్వు పుస్తకాల యజమానికి ఎన్ని రూపాయలు డబ్బులు ఇవ్వాలి, అలాంటి ప్రశ్నలు కొన్ని వేసి గుణకారం పట్ల వాళ్ళకి అవగాహన కలిగించాలి. తదుపరి ఆటల కార్యక్రమాల కింద సెంచరీ సాధించడం అనేటువంటి ఆట ఉంటుంది. అదే స్కై పిల్లలకైతే ఎంతెంత మంది చెప్పినంత మంది అనేటువంటి ఆటను ఆడించమన్నారు. సో ఈ ఎంతెంత మంది చెప్పినంత మంది అది ఎలా ఉంటుందంటే పిల్లలందరూ కూడా ఒకరి చేయి ఒకరిని పట్టుకొని రౌండ్గా నించుంటారు. మధ్యలో ఉపాధ్యాయుడు నించొని ఎంతెంత మంది అనగానే పిల్లలందరూ కూడా చెప్పినంత మంది అంటారు. మళ్ళీ ఉపాధ్యాయుడు ఎంతెంత మంది అంటే పిల్లలందరూ చెప్పినంత మంది అంటారు. ఆ క్రమంలో ఉపాధ్యాయుడు ఐదు అని చెప్పాడు అనుకోండి, ఐదుగురు పిల్లలు కలిసి ఒక బ్యాచ్గా తయారవుతారు. సో ఈ విధంగా బ్యాచ్గా కాలేని పిల్లవాడు ఎవడైతే ఉన్నాడో మిగతా నలుగురు పిల్లలు ఎక్కడ ఉన్నారో అక్కడ దగ్గరికి వెళ్తాడు. లేదా ముగ్గురు ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ దగ్గరికి ఇంకొక ఇద్దరు పిల్లలు వెళ్తారు. అలా ఐదు బ్యాచ్లు సరిపోను, ఎవరైతే మిగులుతారో వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క. సో ఈ విధంగా చేయటం వల్ల పిల్లలకి నంబర్ కౌంటింగు, అడిషన్సు, సబ్ట్రాక్షన్సు, అదేవిధంగా మల్టిప్లికేషన్స్, డివిజన్స్ కూడా వస్తాయి. చాలా గమ్మత్తుగా ఉంటుంది. వాటిని ఆడించడానికి ఒకసారి ట్రై చేయండి. తదుపరి రెండు ముప్పై నుంచి రెండు నలభైకి ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ లెసన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో రెండు నలభై నుంచి రెండు యాభై ఐదుకి ఫస్ట్ పావు గంట రీడింగ్ స్టోరీ కింద మనకి ఈ స్ట్రీమ్ పిల్లలకి ఒక చిన్న పారాగ్రాఫ్ ఉంటుంది. మౌంటైన్ పిల్లలకి అయితే కొంచెం ఇంకొక లైన్ ఎక్కువగా ఉండేటువంటి పారాగ్రాఫ్ ఉంటుంది. స్కై పిల్లలకి కొంచెం ఎక్కువ పారాగ్రాఫ్ ఉంటుంది. మనం ఈ పారాగ్రాఫ్ని బోర్డు మీద రాసి ముందు ఆ పారాగ్రాఫ్ని చదివించే ప్రయత్నం చేస్తాం.
O N E one D A Y day, one day a F A R M E R farmer was S O W I N G sowing S E E D S seeds in his field, F I E L D field and saw a rabbit అని చదివిస్తాం. ఆల్రెడీ అంతకుముందు వచ్చింది కాబట్టి కొన్ని పదాలు మళ్ళీ వాళ్ళకి వచ్చి ఉంటాయి. సో ఈ విధంగా పావు గంట సేపు చదివిస్తాం. తదుపరి పావు గంట రెండు యాభై ఐదు నుంచి మూడు పది దాకా ఆ పారాగ్రాఫ్లో ఉండేటువంటి కొన్ని పదాలని స్పెల్లింగ్స్తో సహా చదివిస్తాం. అదే స్ట్రీమ్ పిల్లలైతే ఒక ఐదు పదాలని, మౌంటైన్ పిల్లలైతే ఎనిమిది పదాలని, స్కై పిల్లలైతే ఒక పది పదాలని స్పెల్లింగ్తో సహా చదివిస్తాం. For example F A R M E R farmer, F A R M E R farmer, F A R M E R farmer అని ఒక మూడు సార్లు లేకపోతే ఐదు సార్లు మనం చెప్తాము, వాళ్ళు పలుకుతారు. తదుపరి వాళ్ళకు వాళ్ళే చెప్పుకొని పలుకుతారు. ఈ విధంగా చెప్పడం వల్ల వాళ్ళకి పదాలు స్పెల్లింగ్స్తో సహా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఏ పదాలు అయితే వాళ్ళు స్పెల్లింగ్తో సహా చదవగలిగారో, చెప్పగలిగారో ఆ పదాలని తర్వాత ఒక పది నిమిషాల సేపు అంటే మూడు పది నుంచి మూడు ఇరవై దాకా నోట్బుక్లో వాళ్ళని ఆ పదాలు ఎత్తి రాస్తారు. అంటే స్ట్రీమ్ పిల్లలు అయితే ఒక ఐదు పదాలని, మౌంటైన్ పిల్లలు ఒక ఎనిమిది పదాలని, స్కై పిల్లలు అయితే ఒక పది పదాలని వాళ్ళు నోట్బుక్లో రాస్తారు. ఈ విధంగా నోట్బుక్లో రాయటం వల్ల విజిటింగ్ వచ్చినటువంటి ఆఫీసర్స్కి అది పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. ఇలాగైతే ఇలాగే పిల్లల నోట్స్ రాసుకోవచ్చు, అంతేగాని వాట్సాప్లో వచ్చే గందరగోళంగా మనం రాయాల్సిన అవసరం లేదు. మనం ఏం చేసాము అనే దాన్ని అక్కడ మనం మెన్షన్ చేస్తే సరిపోతుంది. తదుపరి మూడు ఇరవై నుంచి మూడు ముప్పై సేపు రిఫ్లెక్షన్ లేదా రీకాల్ యాక్టివిటీ ఉంటుంది. అంటే మధ్యాహ్నం మనం ఒంటి గంట నుంచి ఒంటి గంట మూడు గంటల ఇరవై నిమిషాల సేపు మనం తెలుగుకు సంబంధించి కానీ, గణితానికి సంబంధించి కానీ, ఇంగ్లీష్ సంబంధించి కానీ ఏం చెప్పాము అన్నటువంటి విషయాల మీద ఖచ్చితంగా ఈ పది నిమిషాల సేపు డిస్కషన్ చేయాల్సి ఉంటుంది.